శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి మార్చి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా కుజుడు తృతీయ స్థానంలో సంచారం వల్ల జాతకునిలో ఒక విధమైనటువంటి పోటీతత్వం పెరుగుతుంది. ప్రతి వారిపైన ప్రతి విషయంలోనూ తనదే ఆధిపత్యం ఉండాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మీరు ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయవలసి ఉన్నా, పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు ఎదుర్కోవలసి ఉన్నా ఈ స్థితి ఖచ్చితంగా మీకు విజయాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. అలాగే ఈ వారం ఎక్కువగా మీరు ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలాగే మీ మిత్రులు, మీ రక్త సంబంధికులు మీపై ఆధిపత్యం చెలాయించాలనే ప్రయత్నంలో వారిపై మీదే పైచేయిగా మారే అవకాశం ఉంది. బట్ ఏదైనప్పుడు కూడా ప్రతి విషయంలోనూ మీరు చాలా ధైర్యంగా ఎదుర్కొని ఆ సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. ఇది ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, క్రీడా రంగంలో ఉన్నవారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశంగా మనకి ఈ విషయం తెలుస్తుంది. ముఖ్యంగా 6వ స్థానాన్ని ఈ కుజగ్రహ వీక్షణ వల్ల చాలా వరకు మీ యొక్క శత్రువులు మీకు మిత్రులుగా మారే అవకాశం ఉంది. రుణ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఏవైనా చిన్న చిన్న రుణాలు ఉన్నా కూడా వాటిని తీర్చివేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ప్రస్తుతం 12వ స్థానంలో ధనస్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఉచ్చులో ఉంటూ వక్ర గమనంలోకి రావడం జరిగింది ఈ వార ప్రారంభంలోనే. దాని కారణం వల్ల కొంతవరకు మీ యొక్క వ్యక్తిగత వ్యయం గతంలో కన్నా చాలా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కొరకు లేదా మీ యొక్క భార్య పిల్లల కొరకు వారి అవసరాల నిమిత్తం వారికి ఏదైనా విలువైనటువంటి వస్తువులు సమకూర్చే అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు కూడా మీ యొక్క స్వప్రయోజనాల కోసం ఏదైనా వాహనాన్ని కొనుక్కోవడం కానీ, గృహాన్ని సౌకర్యవంతంగా తీర్చిదిద్దుకోవడం, అలాగే విలాసవంతమైనటువంటి వస్తువులు కొనే ప్రయత్నంలో ఎక్కువగా మీకు వ్యయం ఎక్కువగా ఈ శుక్రుని వల్ల జరుగుతూ ఉంటుంది. అలాగే సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు మీకు వక్రగమనం పొందడం వలన గతంలో మీరు ఏదైనా వివాహం కొరకు ప్రయత్నం చేసి ఉన్నా, ఏవైనా పెళ్లి సంబంధాలు వ్యక్తిగతంగా మీకు కానీ, అలాగే మీరు స్త్రీలైతే మీకు, లేదంటే మీ యొక్క సంతానానికి ప్రయత్నం చేసి ఉంటే, అంటే గతంలో కొంతవరకు ఈ వివాహ సంబంధాలు దగ్గరగా వచ్చి మిస్ అయి ఉన్నా, ఏ నిర్ణయం తీసుకోకుండా సందిగ్ధంలో ఉన్నా ఈ సమయంలో మీకు అటువంటివి అంటే గతంలో మీరు ఏదైతే సంప్రదించి ఉన్నారో ఆ వివాహ సంబంధాలు ఈ సమయంలో మీకు నెరవేరే అవకాశం ఉంది. అలాగే కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త అనుభవాలు రావడం జరుగుతుంది. ఇక బుధుడు తృతీయాధిపతిగా వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల అయితేనే, స్నేహితులు అన్నదమ్ముల వల్ల అయితేనే చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఏదేమైనా ఈ రాశి వారికి ఈ ఖర్చులు, ఆడంబరానికి సంబంధించిన ఖర్చులు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. బట్ ఇంకా లాభస్థానంలో రవి శని ఉండడం వల్ల అనూహ్యంగా మీరు ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి పొందుతారు. వృత్తిలో భారం పెరిగినప్పుడు కూడా అది మీకు సాటిస్ఫైడ్గా ఉంటుంది. సో మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వృత్తిలో అభివృద్ధి కానీ, ఒక నామినేటెడ్ పోస్ట్ కానీ ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రజల యొక్క సహకారం కూడా గతంలో కన్నా ఎక్కువగా పెరగడం వల్ల పబ్లిక్ వ్యవహారాల్లో ఉన్నవారి యొక్క నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ఈ వారం ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధనం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ ఆదివారంలో వక్రించి ఉండడం వల్ల ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు వక్రిస్తాడు. అలాగే మిగతా గ్రహాలతో కలగడం వల్ల మనీ ఎక్స్పెండిచరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చుకు తగిన ధనం మీకు రావాలంటే మరి శుక్రుడు వక్రించి ఉండడం వల్ల శుక్రగ్రహానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రసన్నం చేసుకోవడానికి సింపుల్ పరిహారం ఏంటంటే, మీకు మీ గృహంలో అవకాశం ఉంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోని ఎరుపు రంగు పూలతో అలంకరించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి దానిమ్మ పండు అంటే ఎప్పుడు కూడా ఒకే ఒక పండు నైవేద్యంగా కాకుండా కనీసం ఒక 4 లేదంటే ఒక 6 దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి విధి విధానంగా కనకధార స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము పారాయణ చేస్తూ ఆ ప్రసాదాన్ని 6 ముత్తైదువులకి పంచడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా మరి ఇంట్లో అవకాశం లేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఈ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా, చాలా వరకు శుక్రవారం రోజు ఏ విధంగా కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎంత అవసరమైనా సరే శుక్రవారం రోజు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడం కానీ, లేదంటే ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ, ఖర్చు పెట్టడం కానీ చేయకుండా ఆ ఒక్కరోజు నియమంగా పాటించవలసి ఉంటుంది. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు వాడకుండా, అంటే మీకు ఎంతైతే బ్యాలెన్స్ గురువారం నైట్ ఉంటుందో అదే బ్యాలెన్సు శనివారం ఉదయం దాకా మెయింటైన్ చేయగలిగితే కంపల్సరిగా కొద్ది వారాల్లోనే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చిన్న ప్రయత్నం చెప్పడానికి సులువు కానీ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఒక 6 వారాలు ప్రయత్నం చేయండి, మీలోనే మీకు తెలియకుండా ఒక గొప్ప ధనపరమైన అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వేరొక పరమైన సమస్య కూడా చాలా వరకు ఈ ధనం గురించి, ఈ ధనం నిల్వ గురించి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరంతో పూజించవలసి ఉంటుంది. సో లేదు మనం ఏ టెంపుల్ పక్కన పెట్టుకుంటే మీరు ఏదైనా ఒక కాపరు రాగితో తయారు చేసినటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. లేదంటే ఒక కాయిన్ మీద హనుమాను బొమ్మ ఉన్నవి మార్కెట్లో దొరుకుతుంటాయి. అదైనా మీరు ఒక రాగి పళ్ళెంలో ఆ ఆంజనేయ స్వామి రాగి విగ్రహాన్ని ఉంచి సింధూరంతో ఆంజనేయ స్వామిని మీరు పూజించవచ్చు. ఆ 108 నామాలతో చక్కగా మీరే పూజించి మొత్తం సింధూరం అంతా కూడా స్వామి మీద మూయబడి ఉండాలన్నమాట. అంటే పూర్తిగా సింధూరంలో స్వామివారి యొక్క విగ్రహం మునిగిపోవలసి ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని ఎవరు టచ్ చేయని ప్రదేశంలో పెట్టి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించి వెళ్ళవలసి ఉంటుంది. దానివల్ల కూడా మీకు నిత్యం మీ గృహంలో ధైర్యంతో కూడినటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇదే రెమెడీ మీరు మన విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. విఘ్నేశ్వరుని కూడా సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయడం వల్ల కూడా మీకు కేవలం ఈ రెమెడీ పనిచేసే అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువగా ఉపయోగించవలసింది స్వచ్ఛమైనటువంటి సింధూరం, కల్తీ లేని సింధూరం. అలాగే కాపర్ ప్లేట్లో కాపర్తో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదంటే విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం కానీ ఉండవలసి ఉంటుంది. ఈ రెమెడీ చాలామంది ఆచరించి విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రెమెడీ మీరు చేస్తున్నప్పుడు దాని మీద అనేక సందేహాలు రాకుండా మీరు చేస్తున్నటువంటి రెమెడీ ఇతరులకి చెప్పకుండా చేయడం వల్ల దాని ఫలితం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ఆర్థిక సమస్యలు బయటపడతాయి. దానికన్నా ముందు ఆర్థిక సమస్యని ఎదుర్కొనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. కాబట్టి మరి ధైర్యంతో ఏ పని చేసినా మీకు ఆ కార్యం సిద్ధిస్తుంది. స్వస్తి.